సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసింది. ఎన్నడూ లేని విధంగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొన్ని గంటల్లో అభ్యర్థుల భవితవ్యం బయటపడనుంది. గెలుపుపై ఇటు వైసీపీ అటు టీడీపీ ఇప్పటికే బెట్టింగ్లు కూడా పెట్టారు. ఈ గెలుపు ఓటముల ఉత్కంఠతకు కొన్ని గంటల్లో తెరపడనుంది. అందుకే జిల్లా పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఒంగోలు నగరం మొత్తం సీసీ కెమెరాలతో నిండిపోయింది. హోటళ్లు, షాపులు, దుకాణాలు మొత్తం బంద్. ఒంగోలులో 144 సెక్షన్ నేటి సాయంత్రం నుండే అమలు కానుంది. జిల్లా టీడీపీ, వైసీపీ పెద్ద దిక్కులుగా ఉన్న బాలినేని, దామచర్ల రెండు జట్లు కెప్టెన్లుగా తమ తమ పార్టీల గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఉత్కంఠభరితంగా జరుగుతున్న ప్రకాశం జిల్లా ఓట్ల లెక్కింపుపై ప్రతి నిమిషం మీ P9 వీక్షకులకు సమాచారం ఇచ్చేలా జడ్జిమెంట్ డే అనే కార్యక్రమం ద్వారా జిల్లాలో టీడీపీ జట్టు కెప్టెన్ దామచర్ల టీం, వైసీపీ జట్టు బాలినేని టీం, ఈ గెలుపు గుర్రాలు ఎవరనేది ప్రత్యక్ష ప్రసారం మీ P9లో రేపు ఉదయం 9:30 నుండి జిల్లా వ్యాప్తంగా ఎవరెవరు బలాబలాలు ఏంటనేది చూద్దాం.